Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కొబ్బరి కోరుతున్నామండి. దేని గురించి అంటే కొబ్బరి మైసూర్ పాకం తయారు చేయడానికి. మల్లయ్యపేటలో దానవయ్య అమ్మవారికి నా చేతులతో తయారు చేసి పట్టుకెళ్తానని మీకు మొన్న చెప్పాను కదండి. మన షాప్లోకి వచ్చారనమాట వాళ్ళు బౌల్స్ కోసం. అప్పుడు చెప్పారు సారి పెడుతున్నామండి. కాబట్టి నేను కూడా ఒక స్వీట్ తయారు చేయాలనుకున్నాను. ఇక్కడ పకోడీ వేశానండి. అంటే బయట వాతావరణం చల్లగా ఉండటంతో కావాలంటే పకోడీ వేశాను. తర్వాత ఇక్కడ నేను అమ్మవారికి కొబ్బరి మైసూర్ పాకం తయారు చేయడానికి ఈ విధంగా సిద్ధం చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి ఇనప మూకుడు పెట్టానండి. పెట్టి మనం కోరిన కొబ్బరి ఎంత వచ్చిందో కొలత తీసుకుంటున్నానండి. ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెతో కొలిస్తే 2 గిన్నెలు వచ్చిందండి అది. కాబట్టి 2 గిన్నెలు పంచదార వేస్తాను అనమాట. అంటే కొలత సమానం అండి. ఒక వంతు కొబ్బరి ఉంటే ఒక వంతు పంచదార వేసి కలగలుపుతూ ఉండాలండి. అలాగా తిప్పుతూ ఉండాలి. పాకం వచ్చి అది దగ్గర పడే వరకు కూడా మనం చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఈ కొబ్బరి ఏంటంటే ఈ కొబ్బరి అండి మా చేలో కొబ్బరి చెట్ల నుంచి వచ్చిన కొబ్బరి అండి. అసలు అంటే మందు కానీ పిండి కానీ వేయకుండా వచ్చిందనమాట కొబ్బరికాయలు. ఆ వాటి నుంచి వచ్చిన వాటిని నేను చక్కగా ఇలా తయారు చేసి పట్టుకెళ్ళానండి. ఇంతకంటే ఏం కావాలండి అసలు ఒక అమ్మవారికి చక్కగా సారి పెట్టడానికి. అంటే కొనడం చాలా ఈజీ అండి. ఈ రోజుల్లో అంతే కదండి, మార్కెట్లో బోల్డు ఉంటున్నాయి. ఒక స్వీట్ ప్యాకెట్ అక్కడ పెట్టడం చాలా ఈజీగా అయిపోద్ది. కానీ మన చేలో పండిన దాన్ని, మందు వేయకుండా ఉన్నదాన్ని మన చేతులతో తయారు చేసుకుని అమ్మవారికి పట్టుకెళ్ళడంలో ఉండే ఆనందం చాలా బాగుంటుంది కదండి. ఇదిగోనండి, ఫస్ట్ చక్కెరతో తిప్పాను. తర్వాత ఇనపాట్లో వస్తుంటే దాంతో తిప్పుతున్నానండి. దేంతో బాగుంటుందో తిప్పడానికని చూస్తున్నాను. తర్వాత మళ్ళీ చెక్క గరిటలోకి వచ్చేసాను అనుకోండి. అంటే ఫుల్గా ఉందన్నమాట కొంచెం మూకిట్లో, అందుకు జాగ్రత్తగా తిప్పుతున్నాను. కొంచెంసేపు తిప్పితే ఏమవుతుందంటే అండి, పంచదార కరిగిపోద్ది కదా, ఉడకడం మొదలు పెడుతుందండి. అప్పుడు ఇలా ఉంటుందన్నమాట. మనం ఇలా దీన్ని కొంచెం అలా వదిలేయకూడదండి. సిమ్లో పెట్టి అలా వదిలేస్తే కింద అడిగంటిపోద్దండి కొబ్బరి కదండి. అందు గురించి అలా తిప్పుతూ ఉండాలి. ఓపిక ఉండాలండి ఏ స్వీట్ తయారు చేయడానికైనా సరే. మన ఆడవాళ్ళకి ఓపిక ఎక్కువేనండి. అమ్మ వాళ్ళు అందరూ కూడా, అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇలాగే చేసేవారు కదండి. పెద్ద పెద్ద వంటలు చేసేవారు. కనీసం మనం చిన్న చిన్న వంటలైనా ఇలా నేర్చుకోకపోతే ఎలా అండి. తర్వాత అందులో అంటే ఇంత కొలతకి ఒక టీ గ్లాసులు కూడా పోయలేదండి. టీ గ్లాస్కి కొంచెం తక్కువగా పాలు పోసాను. అంటే ఇలా పాలు పోస్తే టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే పాలు పోసింది కొంచెం నిల్వ ఉండడం అనేది తక్కువగా ఉంటుంది. పాలు పోయకపోతే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పాలు పోసినా కూడా ఒక 4 రోజులైతే ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది. పాలు పోయకపోతే కొంచెం ఒక 10 రోజులు ఉంటుందండి. చాలా తక్కువ టేస్ట్ కోసం అండి, అంతే. అలా వేసాను అనమాట. అలా తిప్పుతూ ఉండాలండి.
చాలా ఆ పక్కన అంటుకుంటుంటే వాటిని అంటే పక్కన పైన ఉన్నది ఎండిపోయినట్టు అంటుకుపోద్దండి. దాన్ని కూడా ఇలా అనుకుంటూ తిప్పుతూ ఉండాలండి. ఈ విధంగా ఇలా దగ్గర పడుతుందండి కొంచెంసేపు ఉన్న తర్వాత. అంటే ఉడుకుతుంటే పైకి వచ్చి కాలుతుందండి, చూసుకోవాలి జాగ్రత్తగా. అందుకే పెద్ద అట్లోస్ పెట్టి తిప్పుకుంటూ ఉండాలండి. మనకి మైసూర్ పాకానికి ఏ విధంగా అయితే దగ్గర పడుద్దో ఆ విధంగానే పాకం చూసుకోవాలి. ఇలాగ తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలండి. మరీ ఓవర్గా అవసరం లేదు నెయ్యి, 2 స్పూన్లు అయితే సరిపోతుందండి. అంటే దగ్గర పడేటప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకొని అలా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత ఒక ప్లేట్లోకి ఇంకా పాకం దగ్గర పడిపోతుందని ఒక ప్లేట్లోకి నెయ్యి వేసుకుని రాసుకుంటున్నానండి. అంటే అందులో పోయడానికి కొబ్బరి మైసూర్ పాకం అందులో పోయడానికని సిద్ధం చేసుకుంటున్నాను అనమాట అండి ఆ ప్లేట్ని. ఈ విధంగా అయితే చూడండి నురగలు నురగల కింద వస్తుంది కదండి, ఇంకా దగ్గర పడిపోయింది అనమాట. తర్వాత యాలకుల పొడి కూడా వేసాను లాస్ట్లో, వేసి అది తిప్పేసి ఈ విధంగా వంచేసానండి ఈ ప్లేట్లోకి. దలసరి అవుతుందని 2 ప్లేట్లోకి ఉంచానండి. ఈ ప్లేట్లోకి వంచి మనం దాన్ని ఆ ప్లేట్ని కొంచెం ఇటు ఇటు కదపాలండి, అలా సర్దుకుంటుంది అనమాట. మనం ఇంక తర్వాత స్పూన్తో అది ఇలా అనకూడదండి, అలా వదిలేయాలి. కాసేపు ఉన్న తర్వాత గట్టిపడుద్ది. గట్టిపడిన తర్వాత మనం అప్పుడు కోసుకుంటే సరిపోద్దండి. తర్వాత దీని మీద జీడిపప్పు ఇలా డెకరేషన్ కింద అంటించానండి. అంటించిన తర్వాత అంటే రెండిట్లోకి వచ్చిందండి అది. నేను ఏం చేశానంటే శుక్రవారం రోజు ఇలా తయారు చేశాం కదండి, శనివారం రోజు నేను మొన్న వీడియో పెట్టాను కదా మీకు, అందులో పోసమ్మ గుడి దగ్గరికి ఒక చిన్న ప్లేట్లో ఉన్నాయి కదండి, ఆ ముక్కలు అక్కడే పట్టుకెళ్ళాను. ఈ విధంగా పెద్ద పళ్ళెంలో ముక్కలేమో అమ్మవారికి, మల్లయ్యపేటలో అమ్మవారికి సారి కింద పట్టుకెళ్ళానండి. ఇది గురు పౌర్ణమి రోజు తీసుకెళ్ళాను అనమాట. ఆ రోజు అసలు ఎంత బాగా జరిగిందోనండి, ఎంత వైభవంగా తీసుకెళ్లారో అమ్మవారి గుడికి. ఆ విశేషాలన్నీ కూడా ఇంకో వీడియోలో చూపిస్తానండి. నేను శ్యామలమ్మ అమ్మవారి గుడి దగ్గర నుంచి సారి తెచ్చుకున్నాను కదండి, అందులో గోరింతాకు ఇచ్చారు కదా. ఇలా కొబ్బరి మైసూర్ పాకాన్ని తయారు చేసిన తర్వాత అసలు ఆ గోరింతాకు కూడా పెట్టుకున్నానండి. అసలు 10:30 అయిపోయిందండి, అయినా సరే కూర్చుని ఆ గోరింతాకు పెట్టుకొని అది తీసేటప్పటికి 12 దాటిపోయిందండి. అంటే రెండు చేతులకి పెట్టుకుంటే ఇబ్బందిగా ఉంది పడుకోవడానికి. మళ్ళీ అది తీసి కాళ్ళకు కూడా కొంచెం పెట్టుకొని, అంటే తీసిన గోరింతాకుని మళ్ళీ అది చల్లగా ఉంది ఎండిపోలేదని మళ్ళీ కాళ్ళకి పెట్టానండి. పెట్టి కడుక్కొని నూనె రాసుకుని పడుకునేటప్పటికి 1 గంట ఎంత అయిపోయిందండి. ఈ విధంగా జరిగిందనమాట. మళ్ళీ మర్నాడు పోసమ్మ తల్లి గుడిలో మీరు చూసారు కదండి, ఆ రోజు మేము అన్నీ చదువుకున్నాం. అక్కడికి ఒక ప్లేట్లో చిన్నది మైసూర్పాకం అక్కడ పట్టుకెళ్ళానండి. కొంచెం పులిహోర కూడా చేసుకుని పట్టుకెళ్ళాను, అక్కడ ప్రసాదం కింద ఇచ్చాను. ఇదేమో సారి కింద పట్టుకెళ్ళాను అనమాట అండి. ఈ విధంగా జరిగిందండి. మైసూర్పాకం ముక్కలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో దలసరిగా. అంటే మనం ఎంత లావుగా పోసుకుంటే అంత దలసరి వస్తుందండి. మనం ఇంకా కొంచెం తక్కువగా పోసుకుంటే పలచన వస్తుంది. ఆ విధంగా అండి. ఈ విధంగా సర్దుకున్నానండి. నేను ఏ విధంగా పట్టుకెళ్ళాను ఈ మైసూర్ పాకాన్ని, అవన్నీ కూడా కొబ్బరి మైసూర్ పాకాన్ని ఇవన్నీ కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. గోరింతాకు ఎలా పెట్టుకున్నాను అన్నది కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో అన్నీ చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుందండి, మీకు చూడడానికి బోర్ అనిపిస్తుంది కదండి. బాగున్నాయండి అమ్మవారికి తయారు చేసిన ఈ కొబ్బరి మైసూర్పాకు ముక్కలు. బాగుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి.